మార్కెట్కి వెళ్ళి బీరకాయలు తీసుకొచ్చానండి. ఇప్పుడు ఈ బీరకాయలు పప్పు వేసి వండుతానండి. పప్పు బీరకాయ చాలా బాగుంటుందండి. అది ఎలా చేయాలో చేసి చూపిస్తానండి. ఈ పప్పు బీరకాయలోకి 2 టమాటాలు కూడా కట్ చేశానండి. టమాటాలు వేసుకుంటే పప్పు బీరకాయ బాగుంటుందండి. అన్నీ కట్ చేసేసానండి. ఇప్పుడు పప్పు మొదలెట్టుకుందామండి. పప్పు ఇలా నీట్గా కడుక్కోవాలండి. కడిగేసానండి. ఇప్పుడు ఇందులో వేయవలసినవి వేసుకుందామండి. పసుపు వేస్తున్నానండి. ఇప్పుడు రుచికి సరిపడగా కల్లుప్పు వేస్తున్నానండి. అలాగే చిటికెడు కారం వేస్తున్నానండి.
ఇప్పుడు ఇలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు వేసుకుందామండి. ఇప్పుడు నీళ్లు పోసుకుందామండి. బీరకాయ వేసాం కదండి, బీరకాయ నీళ్లు ఊరిపోతాయండి. తక్కువగా పోసుకోవాలండి నీళ్లు. ఇప్పుడు పొయ్యి మీద పెట్టుకుందామండి. కాసేపు ఇలా మగ్గనిద్దామండి. పప్పులో చింతపండు వేసుకుంటే బాగుంటుందండి. చింతపండు నానబెట్టుకుందాం. ఇదిగో చిన్న నిమ్మకాయ చింతపండు తీసుకున్నానండి. ఇప్పుడు చింతపండు నానబెట్టుకుందామండి. పప్పు మగ్గిపోయిందండి. ఇప్పుడు చింతపండు వేసుకుందామండి. ఇప్పుడు 10 నిమిషాలు మగ్గనిద్దామండి. మన అత్తిగల 3 హస్తాలు వేసిందండి. మరి ఇంకా ఎన్ని హస్తాలు వేస్తుందండి? 3 హస్తాలు వేసిందండి. ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు వేసుకుందామండి. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకుందామండి.
ఒక 5 నిమిషాలు మగ్గనిద్దామండి. పప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేసుకుందామండి. మూకుడు వీటెక్కిందండి. ఆయిల్ పోసుకుందాం. ఆయిల్ వీటెక్కిందండి. ఎల్లుల్లిపాయలు వేసుకుందాం. అలాగే శనగపప్పు, మినపప్పు, ఆవాలు వేస్తున్నానండి. అలాగే ఎండుమిరపకాయలు కూడా వేస్తున్నానండి. అలాగే జీలకర్ర కూడా వేస్తున్నానండి. అలాగే కరివేపాకు కూడా వేస్తున్నానండి. తాలింపు వేగిపోయిందండి. ఇప్పుడు పప్పులో వేసుకుందామండి. ఈ పప్పు బీరకాయలోనండి కొత్త ఆవకాయ వేసి తింటే చాలా బాగుంటుందండి. పప్పు బీరకాయ చాలా రుచిగా ఉందండి, చాలా బాగుంది. అందులోకి కొత్త ఆవకాయ వేసుకున్నాం కదండి, ఇంకా చాలా రుచిగా ఉందండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మరో వంటలో మళ్ళీ కలుసుకుందాం. Bye bye.